నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరు జిల్లాలో TDP ఫుల్ లోడ్తో ఎన్నికలకు వెళ్తుంది. వైసీపీ నుంచి వచ్చిన నేతలతో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమైంది. అయితే అక్కడ అభ్యర్థుల ఎంపిక, సీట్ల సర్దుబాటుపై అధినాయకత్వం తీవ్ర కసరత్తే చేస్తుంది. ఇప్పటికే కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ, గూడూరు నుంచి పాసం సునీల్ కుమార్, సూళ్లూరుపేటలో నెలవల విజయశ్రీకి టికెట్లు దక్కాయి. నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఉదయగిరిలో వైసీపీ నుంచి వచ్చిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి టికెట్ దక్కలేదు. అక్కడ TDP ఎన్ఆర్ఐ సురేష్కు సీటు కేటాయించారు. దీంతో చంద్రశేఖర్ రెడ్డి సీటు అంశం ఇప్పుడు పెండింగ్లో ఉంది. మరికొన్ని స్థానాల్లోనూ సీటు ముడి నెలకొంది. సీనియర్ నేత ఆనం సీటు గురించి TDP లో చర్చ సాగుతుంది. ఆనం ప్రస్తుతం వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన తిరిగి అక్కడి నుంచే పోటీ చేయాలని భావిస్తున్నారు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి TDP నుంచి ఎంపీగా పోటీ చేస్తుండటంతో ఆయన సూచనల మేరకు కొన్ని సీట్ల మార్పులు ఖాయంగా కనిపిస్తుంది. సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతిని పోటీ చేస్తారని చెప్తున్నారు. సర్వేపల్లి కుదరని పక్షంలో ప్రశాంతిని కొవ్వూరుకు పంపాలని TDP అధినాయకత్వం ఆలోచన చేస్తుంది. అదే జరిగితే సర్వేపల్లి నుంచి సోమిరెడ్డికి లైన్ క్లియర్ అవుతుంది. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డిని పోటీ చేయించాలని చంద్రబాబు భావిస్తున్నారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఆత్మకూరులో TDP ఒక్కసారి కూడా గెలవలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మేకపాటి గౌతమ్ రెడ్డి గెలుపొందారు. ఆయన హఠాత్ మరణంతో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన సోదరుడు మేకపాటి విక్రమ్ రెడ్డి విజయం సాధించారు. ఆనం ఇదే నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో Congress పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఈసారి తిరిగి అక్కడి నుంచే పోటీ చేయాలని చంద్రబాబు కోరుతున్నా ఆనం సుముఖంగా లేరని ప్రచారం సాగుతుంది. దీంతో ఇప్పుడు ఆనంతో పాటు సోమిరెడ్డి సీటు విషయంలో చంద్రబాబు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.